శరన్నవరాత్రులలో ఎనిమిదవ రోజు దుర్గాదేవి అలంకారం. దుర్గా దుర్గతి నాశిని అనేటువంటి ఒక పదం కాబట్టి అమ్మవారిని కొలిచినట్టయితే దుర్గతులను తొలగిస్తుంది, శత్రునాశనం చేస్తుంది అమ్మవారి పూజ చేసుకున్నట్టయితే. మరి ఇటువంటి యొక్క ఎనిమిదవ రోజు వైదిక మార్గంగా మహాగౌరి అనేటువంటి యొక్క నామంతో కూడా అమ్మవారిని కొలుస్తారు. మరి కాబట్టి మహాగౌరీతి చాష్టమం, అష్టమం రోజున మహాగౌరి అనేటువంటి పేరుతో అమ్మవారిని కూడా పూజ చేసుకోవచ్చును. మరి అరిశత్రువులను, దారిద్ర్యాన్ని రూపుమాపేటువంటి యొక్క కనకదుర్గ దుర్గాదేవి అలంకారం కాబట్టి ఈ అమ్మవారిని మరి ఈ మంత్రాల చేత మనం ధ్యానం చేసుకుందాం. అరిశత్రు భయంకరి దుర్గతి నాశిని పరమంత్ర విభేదిని పరమంత్ర యంత్రతంత్ర అభిచార చేష్టా తిరస్కారిణి సర్వకష్ట నివారిణి సకల ఘోర దారిద్ర్య ధ్వంసిని దుర్గా శుభంకరి మాం రక్షతు సర్వస్థలేషు నిత్యం. అన్ని ఆపదలను పోడగొట్టి అరిశత్రువులను తరిమేసి కష్టాలను నివారింపజేసి పరమంత్ర విభేదిని, పరమంత్రాలను మన మీదికి రాకుండా చేసేటువంటి పరతంత్రాలు, పరయంత్రాలు, అభిచేష్టలు, అభిచారిక ప్రయోగాలన్నీ కూడా మన మీదికి రాకుండా అవన్నీ కూడా తొలగింపజేసి సకల కష్ట నివారణి, అన్ని కష్టాలను తొలగింపజేసి ఘోర దారిద్ర్య ధ్వంసిని, అఘోరమైనటువంటి దారిద్ర్యాన్ని కూడా ధ్వంసము చేసి ధన సంపదలను కలిగించి శుభం కలిగించేటువంటి ఓ దేవత మాం రక్షతు సర్వస్థలేషు నిత్యం. మమ్ములను ఎల్లవేళలా ఎక్కడ ఉన్నా ఏ స్థలములో ఉన్నా కానీ మమ్ములను రక్షించు మాత అని చెప్పని దుర్గాదేవిని మనం ఈరోజు ఎనిమిదవ రోజు కొలుసుకున్నట్టయితే తప్పకుండా ఆ యొక్క అమ్మవారు మనలను కరుణిస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క అలంకారాలు, నైవేద్యం చూద్దాం. ఎర్రని మిరపపండు రంగు చీర మరియు పూల రంగు చీర ధరింపజేసి సర్వ ఆభరణాలు అలంకరింపజేసి నిమ్మకాయల దండను అమ్మవారి మెడలో వేసి ఎర్రని పుష్పాలతో రకరకాల పుష్పాలతో అమ్మవారిని పూజించి నిమ్మకాయలతో లేదా పసుపు కొమ్ములతో దేవి ఖడ్గమాలతో అమ్మవారిని పూజించి గుమ్మడికాయలు బలిచి కొబ్బరికాయలు కొట్టి చిత్రాన్నం, పులిహోర, దధ్యోజనం, మినపవడలు, గారెలు, బూరెలు, అప్పాలు ఇవన్నీ కూడా సమకూర్చుకొని అమ్మవారికి నివేదన చేసి చిత్రంగా ఈరోజు మామిడికాయ పులిహోర కానీ నిమ్మకాయ పులిహోర నైవేద్యం సమర్పించవలే. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యాలు నైవేద్యంగా సమర్పించిన తర్వాత పచ్చకర్పూరముతో హారతిచ్చి మైసాక్షి గుగ్గిలం సాంబ్రాణితో ధూపం వేయాలి. తదుపరి ఈ యొక్క మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో మీరు పఠించినట్టయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సకల శత్రు సంహారిణి మమ దౌర్భాగ్యనాశిని దుమ్ దుర్గా కుంఫట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన సకల అరిష్టాలు భయాలు తొలగిపోయి దారిద్ర్య నాశనం శత్రునాశనం కలిగి రుణబాధలు తొలగిపోయి వ్యవహార వృద్ధి, వ్యాపార అనుకూలత, వివాహ సిద్ధి, సంతాన సాఫల్యం, మనోవాంఛ సిద్ధులు కలిగిస్తుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అమ్మవారిని పూజ చేసుకొని దేవి యొక్క అనుగ్రహానికి పాత్రులై అత్యంత సుఖశాంతులతో జీవనం పొందుదురుగాక. శుభం భూయాత్.